అమరావతి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించి ప్లే కార్డులతో నిరసన తెలియజేశారు పశ్చిమ గోదావరి జిల్లా కూటమి మహిళా నాయకులు. భీమవరంలో జిల్లా tdp కార్యాలయం వద్ద కూటమి మహిళలు ప్లకా కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజు వ్యాఖ్యలను ఖండించారు. మహిళలను కించపరిచిన వ్యక్తుల మాటలను జగన్ ఎందుకు ఖండించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, బౌద్ధ క్షేత్రానికి ముఖ్యమైనది అమరావతి. అటువంటి అమరావతిని ఈ రోజున తమకు ఇష్టం వచ్చిన మాటలతో ఇష్టం వచ్చిన మహిళల్ని ఎంత ఇదిగా కించపరుస్తున్నట్టు మాట్లాడుతున్నారు అంటే సభ్య సమాజం తలవంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. మీకు అందరికీ ఒకటే చెప్తున్నామండి, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి మరి అక్కడ ఆ ఏరియాలో లేడా? జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి ఆ ఏరియాలో లేదా? మరి ఈ రోజున మరి కృష్ణరాజును కొమ్మినేని శ్రీనివాస్ ఏం మాట్లాడతారు? మరి మహిళల్ని గౌరవించాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో అగౌరవం చేసి ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక నాయకుడు అయ్యుండి మరి ఇలా అగౌరవపరిస్తే ఎంతవరకు సమంజసం మేము అడుగుతున్నాం. అంటే తల్లిని చెల్లికి కూడా గౌరవం ఇవ్వనోడు మరి ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఏ గౌరవం ఇస్తాడు చెప్పండి? మరి ఈ రోజున కొమ్మినేని శ్రీనివాసు కృష్ణరాజు మాట్లాడుతుంటే ఖండించాలి. ఆయన మహిళల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా, ఆంధ్రప్రదేశ్ మహిళల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా కనీసం ఒక్క మాట కాకపోతే ఒక్క మాట ఖండించాలి. ఖండించకుండా ఈ రోజున కండిషన్ బెయిల్ మీద బయటకు వస్తే, అది కూడా note the point, condition bail మీద బయటకు వస్తే ఆ సత్యమేవ జయతే అని ట్వీట్ చేస్తాడా జగన్మోహన్ రెడ్డి? అంటే ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ మహిళల మీద అంత గౌరవం ఉంది అతనికి, ఎంత అగౌరవపరుస్తున్నాడండి ఆయన. మరి ఇతన్ని ఏం చెయ్యాలి? ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మూకుమ్మడిగా ఒకే ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నారు, జగన్ గో బ్యాక్, జగన్ క్షమాపణ చెప్పాలి. మా మహిళలందరికీ కూడా జగన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇద్దరు కూడా సంయుక్తంగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి.